ఇప్పుడు మీరు ఇంకొకటి చూపెడతా. ఇగో ఇది ఎక్కడ నిర్మల్ జిల్లాల యూరియా కోసం రైతులు క్యూ కట్టిన పరిస్థితి. అన్నదాత కన్నీళ్లు పెట్టుకున్న ఘట్టాలు ఇవన్నీ. అన్నదాతకి ఏమైందన్నా వచ్చిన తెలంగాణలో మార్పు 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 అన్నాం కదా, ఇప్పుడు చూడు యూరియా కోసం నిర్మల్ జిల్లా నిర్మల్ జిల్లా ఆ కుంటాలలో యూరియా కోసం పడిగాపులు, పోలీసుల సమక్షంలో నాలుగు వందల యాభై బ్యాగులు మాత్రమే పంపించేశారు. కేసీఆర్ పదేళ్ల పరిపాలనలో ఎప్పుడన్నా రైతన్న రోడ్డు మీదకి వచ్చి గీ లైన్లు కనబడ్డాయా? గీ లైన్లు ఏమన్నా కనిపించినా? గీ జాడ ఏమన్నా కనబడ్డదా? ఓ రైతన్నా ఒక్కసారి నువ్వు ఆలోచించకపోతేవి కేసీఆర్ అంత మంచి చేస్తే గీ అలా మార్పు మార్పు అని చెప్పి మన నెత్తిల కుంపటి పెట్టుకుంటుంది. అది బరబరగాల పట్టే కింద రేక్ కంపేసి ఇక ఏం చేద్దాం మన బతుకులు? తెలంగాణ ప్రజలారా ఇక ఆలోచించుర్రి. ఇక దీంతో పాటుగా ఇంకో హస్తం ముందుకేస్తా. ఎందుకు అంటే ఇక దానికి సంబంధించి ఇక మీరు చూస్తే మీరు ఏమంటారు ఏం కథను, ఎందుకంటే ఇప్పటి వరకు చూసిన ఎపిసోడ్ ఇదైతే. ఇక ఇంకొక అంశం ఏంటంటే ఇంతకంటే ఘోరమైన ముచ్చట్లు ఉన్నాయి ఇక తెలంగాణకు. ఏంది వీళ్ళ అధికారంలోకి రాకముందుకు చెప్పిన ముచ్చట్లు అవన్నీ చూస్తే బెంబేలు ఎత్తిపోతారు. ఏంది అంటే IT రంగాన్ని న్యూక్లియర్ చికెన్ రియాక్షన్ ఏదో ఏమో మీకైతే ఏమైనా తెలిస్తే కామెంట్ల రూపంలో చెప్పుర్రి. దాంతోపాటుగా ఇంకొక అంశం ఏంటంటే మొన్న కొల్లాపూర్ ఘటనకు సంబంధించి ఒక సంఘటన జరిగితే ఇదే IT పురపాలక శాఖ మంత్రిగా చేసిన మాజీ మంత్రి వర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్ గారు స్వయానా కుటుంబానికి ఎట్లా ధైర్యం చెప్పిండు, నేను ఉంటా, మీతోనే ఉంటా, మీరు అధైర్య పడకండి అంటూ కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకున్నాడు అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి చూడుర్రి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు అన్నీ కూడా ఎట్లెట్లున్నాయి, ఏమేం జరుగుతున్నాయి అనేది కూడా వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పాలి. గింత ఘోరంగా గింత అన్యాయంగా పదేళ్ల పాటు ఎక్కడన్నా మీరు చూసిర్రా, ఏమైపోయిందో చూసిర్రా? ఇక ఇంతకంటే దారుణం ఏమన్నా ఉన్నదో ఒకసారి ఒక్కసారి చూడుర్రి.
నేనుంటాను. కేసీఆర్ సార్ కూడా ఆరోగ్యం బాగాలేదు, ఆయన కూడా చెప్పమన్నాడు. పార్టీ మీకు అంతా అండగా ఉంటుంది. పిల్లలకు కూడా రేపు చదువుకు కానీ ఇంకో దానికి కానీ అన్నింటికి మేము అండగా ఉంటాం. ధైర్యం ఉండు. మీరు ఏం చదువుకున్నారు? సోషల్ వర్క్ చేసినారా? ఉద్యోగం ఏదైనా చేస్తావా? ఎక్కడైనా పెట్టిస్తావా? అది కూడా నేను చూస్తాను. ఏదన్నా ఒక ఉద్యోగం కూడా ఇంతజాం చేస్తాను. పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి ఏమనుకున్నామంటే ఒక ఐదు లక్షల రూపాయలు పార్టీ నుంచి మీకు అది ఇచ్చి ధైర్యం చెప్పి న్యాయ పోరాటం కూడా చేద్దాము. రాజకీయంగా మీకు ఎవరు ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాము. హర్ష మేము అందరం కూడా ఉంటాము. దాంతోపాటు నీకు కూడా ఏదన్నా ఉపాధి కోసం నేను ఏర్పాటు చేస్తాను. అంటే తల్లిదండ్రులు ఎక్కడ ఉంది? ఎంత దూరం?
విన్నారా? ఒక కార్యకర్త ఒక మాజీ సైనికుడు చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ విధంగా ధైర్యం చెప్తుండో, ఇది కేటీఆర్కు ఉన్న గుణం, మంచి గుణం. అంటే అన్యాయంగా జరిగింది. ఇక ఒక పెద్ద ఆయన కే రేవంత్ రెడ్డిని తిడతా నాకేం సంబంధం లేదు, నా ప్రమేయం లేకుండా నా సంబంధం నాకు సంబంధం లేదు అసలు వీడియో ఒక్కసారి ఇనుర్రి.
ఇప్పుడు కారు వచ్చింటే మనకు సవలతు మంచిగా ఉండే, రైతు బంధు పైసలు కడుతుండే, ఇరవై ఐదు తారీఖు పింఛన్ ఇస్తుండే, ఐదు వేలు ఇస్తాను అని పింఛన్ కొడుకుల గుద్ద తెంగిందే. ఇప్పుడు నా మొట్ట కూడా ఇస్తలేడు చూడాలి చెప్పు.
అంటే బూతులు మాట్లాడతాను జర ఏమనుకో, పెద్ద ఆయన ఆయన
ఇప్పుడు ఇక్కడ తహసీల్ కొడుకు గెలిపించి అంత తహసీల్ అవతారం చేస్తే కరెంటు మా కేసీఆర్ ఉన్న దినాల్లో మాకు కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉంటుండే, మాకు పడుతుండే. ఇప్పుడు ఏడ పడుతుంది? ఓ పదకొండింటికో పన్నెండింటికి ఇస్తాడు. ఇంకా ఇంకొక ఏడాది అయిందంటే ఏడిపిస్తాడు ఈ కొడుకులనంతా. ఏ సూతం కానీ ఇప్పుడు కానీ కొట్టుకొని తిందామనేటట్లు ఉన్నాడు. ఈ కేసీఆర్ ఏమో ఏ జనాలను అట్లా అనిపించకూడదు, మనకు ఉంటే వాళ్ళే కూడా జనాల్ని మంచిగా సౌలత్ చూడాలి అంటుండే. ఈ కొడుకులకు తిక్క కొడుకులకు లేకపోతే తిక్క పని చేసి ఏం చేసి ఇప్పుడు ఏం చేసి ఇప్పుడు ఐదేళ్ల దగ్గర ఏడ్చుకుంటూ ఉండాలి. కేసీఆర్ వచ్చింటే ఇప్పుడు పిక్కర్ లేకుండే ఇక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇల్లుకు వస్తుండే. ఇంత బేస్ మేము అబ్బాయి వద్ద ఐదేళ్ళు లేదు కానీ నేను అనుకుంటా అంటే ముందు ముందు లక్ష రూపాయలు ఇప్పిస్తే పునాది పునాది ఇప్పించి గోడ లేపుతుంది. మీకు అట్లా కాకుండా చేసి.
చూసిర్రా, ఒక పేద ఒక అంటే ఒక పెద్ద ఆయన తన యొక్క గోడును ఎట్లా చెప్తున్నాడు ఆయన, కేసీఆర్ ఉంటుంటే ఇలా ఎట్లుండు పరిస్థితి ఏం కథ అనేది కూడా చెప్తుండే. ఎంత ఘోరమైపోయింది ఈరోజు. ఇంకొక అంశాన్ని కూడా వినుర్రి మీరు,
ఇప్పుడు ఏం దోసుకొచ్చినా చూపిమని వాళ్ళను చూపిస్తా. నేను రైతులు మాట్లాడుతున్నా, నేను నా వద్దకు వచ్చి రమ్మను వాళ్ళని అసెంబ్లీకి నన్ను ఇడుమని మాట్లాడతానే. ఇప్పుడు నేను పది ఎకరాలు నాటేసిన, నాలుగు ఎకరాలు నాటేసిన, దానికి లాగూడ అప్పు తెచ్చిపెట్టినా నేను. మరి అప్పు తెచ్చిపెట్టినాక మన అప్పానికి ఇవ్వాలా లేదా? మరి అతన్ని సబ్ ఇది చేసిండు, తెల్ల హైదరాబాద్ని అమెరికా లాగా చేసిండు. ఎవడు చేసినోడు? ఏ ముఖ్యమంత్రి చేయలేడు, ఎవడు చేయలేడు. మన సార్ కేసీఆర్ చేసిండు. ఇప్పుడు వీళ్ళు దొంగలు వచ్చి అంత అన్ని ఇంకా ఏమేమైతే గల్లి గల్లి అమ్ముకుంటారు వీళ్ళు, ఏం ఉంచారు కానీ హైదరాబాద్ అమ్ముకుంటారు, పల్లెలు అమ్ముకుంటారు, కరెంట్ అమ్ముకుంటారు, ఈ భవనాలు అమ్ముకుంటారు, అన్ని అమ్ముకుంటారు. ఐదేళ్ళు ఏముంచారు? ఐదేళ్ల లోపల వాళ్ళని దింపేస్తేనే సక్కన అవుతారు, కానీ లేకపోతే చాలా బేకారు అయిపోతాము. రైతు బంధు లేదు, ఏది లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి అన్ని తీసే.
అర్థమైందా? ఒక సామాన్యుల గోస ఇదంతా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా మీకు చూపెట్టాలి. ఇప్పటికైనా మనం పోరాటానికి సిద్ధం కావాలి, లేకపోతే రేపు భవిష్యత్తులో ఇక మన బండి సంజయ్ అన్న ఉంటాడు. బండి సంజయ్ అన్న ఒకసారి మాట్లాడిండు, అది కూడా ఇనుర్రి,
అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్.
మళ్ళీ ఇనుర్రి.
మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే కూడా మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు.
ఉన్న
అర్థమైందా? ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు ఒకటే, మళ్ళీ మీరు వేరే అనుకునేటోళ్ళు, మళ్ళీ వీళ్ళు ఇద్దరు ఒకటే, మళ్ళీ వీళ్ళు అన్నా గట్లెట్లుంటుంది అనేది మీరు అనకండి.
అక్కడక్కడ కొంచెం కొంచెం.
ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించాలి. దయచేసి ఎందుకు ఆలోచించాలంటే వీళ్ళిద్దరు ఒకటే, వీళ్ళది ఒకటే గూడు, ఒకటే కుంపటి, ఒకటే పొయ్యి. మీరు గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ బీజేపీ అనేది ఏమీ లేదు.